మాట్లాడితే చాలు ఏపీలో కూటమి ప్రభుత్వం 15 ఏళ్ల పాటు అధికారంలో ఉంటుందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జోస్యం చెబుతూ ఉంటారు. సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమంలో ఆయన మరోసారి ఆ మాటే వల్లించారు. అయితే ఈసారి 15ని కాస్త 20 ఏళ్లకు పెంచేశారు. అంటే 2045 వరకు అన్నమాట. రాజకీయాల్లో ఎన్నికల సమయంలో అవగాహనకు రావడం సహజం. అదేంటో గాని దశాబ్దాల పాటు ఒక రాజకీయ పార్టీని మరో రాజకీయ పార్టీ మోయడానికి ఎన్నో ఏళ్ల ముందే ఒప్పందం చేసుకోవడం ఆంధ్రప్రదేశ్లోనే చూస్తున్నాం. ఇది రాజకీయ చదరంగం. ఇక్కడ రాజు ఎవరో మంత్రి ఎవరో క్షణక్షణం మారుతూ ఉంటుంది. ఛాన్స్ తీసుకోవాలని, పైచేయి సాధించాలని ప్రతి ఒక్కరూ ఎత్తులకు పై ఎత్తు వేస్తూ ఉంటారు. అంతిమ లక్ష్యం అధికారం అయినప్పుడు ఈ రోజు ఎలా గడిచింది అన్నదే అంతా చూసుకుంటారు. అంతేకాని ఇంకో 15 ఏళ్లు 20 ఏళ్లు అంటూ డప్పాలు కొట్టుకోరు. ఇలా 30 ఏళ్లు నేనే సీఎం అనుకున్న jagan గత ఎన్నికల్లో దారుణంగా ఓడిపోలేదా? ఇక pawan kalyan విషయానికొద్దాం. కేవలం వైఎస్ jagan పై వ్యక్తిగత ద్వేషంతో chandrababu naidu, ఆ తర్వాత ఆయన కుమారుడు లోకేష్ నాయకత్వాన్ని కూడా డిప్యూటీ సీఎం pawan kalyan సిద్ధపడ్డం సొంత పార్టీ శ్రేణులను కూడా విస్మయపరుస్తోంది. తమ సామాజిక వర్గానికి చెందిన పవన్ కళ్యాణ్ ను సీఎంగా చూడాలని కాపుల్లో బలమైన ఆకాంక్ష ఉండేది. దానికోసం వారంతా పవన్ కి మద్దతు పలికారు. కానీ పవన్ మనసులో మాట మరోలా ఉందని కాపులు పసిగట్టలేకపోయారు. చంద్రబాబు తర్వాత ఆయన రాజకీయ వారసుడు లోకేష్ ని మోసేందుకు జనసేన కార్యకర్తలు, నాయకులు సిద్ధం కావాలని ఆయన స్పష్టమైన సందేశం ఇచ్చారు. ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా నిర్వహించిన సమావేశంలో పవన్ ప్రసంగం జనసేన శ్రేణులకు షాక్ ఇచ్చింది. ఇకపై పవన్ ని సీఎంగా చూడాలన్న ఆకాంక్షను చంపేసుకోవాల్సిందే అని వాళ్లు ఒక నిర్ణయానికి రావాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలో పవన్ ను రాజకీయంగా ఉన్నత స్థానంలో చూడాలని ఇంకా ఎవరైనా ఆయన అభిమానులు అనుకుంటుంటే ఆ కోరికను ఇప్పుడే చంపేసుకోవడం మంచిది. మరోపక్క 2 దశాబ్దాల పాటు కూటమి పార్టీల బంధం కొనసాగాలని ఒక్క జనసేన తప్ప tdp నుంచి కానీ బీజేపీ నుంచి కానీ ఈ తరహా ప్రకటనలైతే రావడం లేదు. మరి పవన్ ఎందుకు ఇంతలా సాగిలపడుతున్నారో అర్థం కావడం లేదని ఆయన అభిమానులు ఆవేదన చెందుతున్నారు. చూద్దాం, పవన్ తో పాటు వాళ్లు కూడా tdp కి మరో 2 దశాబ్దాలు ఊడిగం చేస్తారో లేక ఆత్మాభిమానం చంపుకోలేక బయటకు వచ్చేస్తారు. ఏది ఏమైనా ఒకే పార్టీని కానీ కూటమిని కానీ ఇన్ని దశాబ్దాలు అధికారంలో ఉంచిన చరిత్ర గత 40 ఏళ్లలో ఏపీ ప్రజలు తీర్పు ఇచ్చిన దాఖలాలు కూడా లేవు.